నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో అండి, Individual house అండి ఇది. చూడొచ్చు, 33 ఫీట్ రోడ్ ఫేసింగ్ కూడా ఉందండి. 2bhk ఇది. లొకేషన్ వచ్చేసి రాజరాజేశ్వరిపేట అండి, vijayawada. ఇది మొత్తం వచ్చేసి 110 గజాలండి, నార్త్ ఫేసింగ్. చూడొచ్చు, house చూడొచ్చు, లోపల హాల్ అండి. ఇంకా ఒక చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి అంతే అండి. 2bhk అండి ఇది మొత్తం. చూడొచ్చు, చాలా నీట్గా క్లాస్గా ఉంది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, టైల్స్. ప్రైస్ వచ్చేసి 85 లక్షలండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత డీటెయిల్స్ కోసం మా Dream House Associates ని సంప్రదించండి. Thank you.